ఈ నెల 25వ తేదీ ఆదివారం రోజున ఒంగోలు పట్టణంలో జరిగే శ్రీ హనుమాన్ శోభాయాత్ర విజయవంతం చేయాలని బజరంగ్దళ్ కన్వీనర్ మఠంపల్లి దుర్గేష్ పిలుపునిచ్చారు. ఒంగోలులోని విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో శోభాయాత్ర వివరాలను ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మల్లికార్జునరావు మాట్లాడుతూ 25వ తేదీ ఆదివారం సాయంత్రం 3 గంటల నుండి సంతపేట శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం నుండి శ్రీ హనుమాన్ శోభాయాత్ర కార్యక్రమం ప్రారంభమవుతుందని తెలియజేశారు. గత 7 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగిస్తున్నామని ఆయన తెలిపారు. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జరిగే ఈ శోభాయాత్ర కార్యక్రమంలో హిందువులందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. బజరంగ్ దళ్ కన్వీనర్ మఠంపల్లి దుర్గేష్ మాట్లాడుతూ హిందువులపైన, హిందూ సమాజం పైన జరుగుతున్న దాడులను ఆయన ఖండించారు. హిందూ సమాజం పైన జరుగుతున్న దాడులను ఖండిస్తూ జరిగే హనుమాన్ శోభాయాత్రలో హిందువులందరూ పాల్గొని తమ ఐక్యతను చాటాలని అన్నారు. ఈ సమావేశంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు నగేష్, బలరాం శర్మ, సోమా సుబ్బారావు, భైరవేశ్వర స్వామి, రాజేష్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా సమావేశానికి వచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. రేపు 25వ తేదీ ఆదివారం నాడు జరిగే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జరిగే శ్రీ వీర హనుమాన్ శోభాయాత్రలో ఒంగోలు నగరంలోని హిందూ బంధువులందరూ పాల్గొని సంతపేట శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం దగ్గర సాయంత్రం 3 గంటలకు మొదలయ్యే ఈ శోభాయాత్రలో మేళతాళాలతో, భాజా భజంత్రీలతో, అంబరానంటి సంబరాలతో, నగర ప్రముఖులతో ద్వారా ప్రారంభమయ్యే ఈ శోభాయాత్రలో యువకులు, యువత, మాతృమూర్తులు, కుల సంఘాలు అందరూ పాల్గొని, స్వామీజీలు, మాతాజీలు అందరూ పాల్గొంటున్నారు. యువత పెద్ద సంఖ్యలో పాల్గొని సంతపేట శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం దగ్గర నుంచి డిఆర్ఆర్ఎం స్కూల్ దగ్గర, తర్వాత ట్రంక్ రోడ్డు, తర్వాత Addanki bus stand, RTC bus stand, Telugu Talli flyover, Mangamuru road junction, Chittanjaneya Swamy గుడి, Rajapanagar road, court centre, Potti Sriramulu circle, శివాలయం, కొండమీద శివాలయం దగ్గర ఈ వీర హనుమాన్ శోభాయాత్ర ముగుస్తుంది. కాబట్టి ఒంగోలు నగరంలోని హిందూ బంధువులందరూ ఈ హనుమాన్ శోభాయాత్రలో పాల్గొని మన యొక్క హిందూ ఐక్యతను చాటి ఒంగోలు నగరంలో కూడా బజరంగ్ దళ్ ఉందని నిరూపిద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను ఈమని బలరాము, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి.
నగరంలో నిన్న 22వ తారీఖు అత్యంత వైభవంగా హనుమత్ జయంతి ఉత్సవాలు ప్రతి దేవాలయంలో ప్రతి ఇంట్లో అత్యంత వైభవంగా కళకళలాడుతూ నిర్వహించుకున్నారు. ఈ వైభవం ఏదైతే ఈ హనుమత్ జయంతి అనంతరం రేపు వస్తున్నటువంటి 23, 25వ తారీఖు ఆదివారం 3 గంటల నుండి హనుమాన్ శోభాయాత్ర నగరం అంతటా కూడా అత్యంత వైభవంగా నిర్వహించబడుతూ ఉంది. ఈ హనుమాన్ శోభాయాత్ర బజరంగ్ దళ ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ ఏదైతే వివిధ క్షేత్రాల యొక్క సమన్వయంతో నగరంలోని భక్తులందరితో కూడా కలుపుకొని అత్యంత వైభవంగా ఈ శోభాయాత్ర నిర్వహిస్తున్నాం. ఈ శోభాయాత్ర మనకి సంతపేట ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి వారి దేవాలయం వద్ద నుండి ప్రారంభమై DRRM school, trunk road, Addanki bus stand, flyover, అక్కడ నుండి మంగమూరు రోడ్డు, మంగమూరు రోడ్డు నుంచి రాజాపనగాల రోడ్డు, శివాలయం వద్ద ఈ శోభాయాత్ర ముగుస్తుంది. ఈ శోభాయాత్రలో హిందూ సంఘటనా శక్తిని నిరూపణ చేసుకోవాలి. మనకి స్వామీజీలు, మాతాజీలు అందరూ కూడా పాల్గొంటున్నారు, భక్తాదులు అందరూ పాల్గొంటున్నారు. అట్లాగే తీన్మార్ ఏదైతే డోలక్ ఈ సౌండ్ ఈ విధానం కూడా, ఈ డప్పుల విధానం కూడా ఉంది. ఇది అంతా కూడా కోలాహలంగా మాతృమూర్తుల బైకులు, అట్లాగే వేషధారణలు, అట్లాగే వేషధారులైనటువంటి వారు వీళ్ళందరితో కూడా అత్యంత వైభవంగా నగరం అంతటా కూడా కాషాయ జెండాలు రెపరెపలాడుతూ కాషాయ తోరణాలతోటి అత్యంత వైభవంగా ఈ హనుమాన్ శోభాయాత్రను నిర్వహించడం జరుగుతుంది. కనుక ఈ శోభాయాత్రకు నగరంలోని యావత్ హిందూ సోదరులందరూ కూడా, యువకులు, పెద్దలు అందరూ కూడా, మాతృమూర్తులు అందరూ కూడా ఈ శోభాయాత్రలో పాల్గొని హిందూ యొక్క సంఘటనా శక్తిని, హిందూ యొక్క ఒక నిరూపణా విధానాన్ని తెలియజేయవలసిందిగా, అందరూ పాల్గొనవలసినదిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.